Hello guys, welcome to our channel Mister Obulesh. Guys, పొద్దున్నే లేచినాను, భోజనం చేయడానికి నీళ్ళు కట్టేసి అయితే ఎద్దులకైతే దానేసిన గైస్. ఒకసారి చూడండి, చూస్తున్నారు గైస్, ఎద్దులైతే దాన అయితే తింటున్నవి. ఇది మా దుబ్బెద్దు, అది ఎట్లా చూస్తుంది గైస్, మనం పొడిచే దాని మాదిరి చూస్తుంది. అలాగే ఇది బక్క ఎద్దు. ఇది కానీ గాయస్ ఎట్లా తింటుందో కానీ పొద్దున్నే కాబట్టి ఎద్దులకి దాని లేకపోతే మనకి ఇంత మేత కానీ తక్కువ తింటాయి అనమాట. మీరు వెనక కొట్టం చూస్తున్నారు కదా, అది ఒకసారి పైన నుంచి కానీ చూపిస్తాను. ఇది వేసుకేసి అయితే త్రీ డేస్ అయితే అయిపోయింది. త్రీ డేస్ మూడు రోజులు అయితే అయిపోయింది. ఫుల్ పడిచి పట్టింది నాకు కూడా. ఇక్కడ మా ఆవుగానే ఉంది, చూపిస్తుంది చూడండి. చూడండి గైస్, దా ఇదే గైస్ మా ఆవు. ఇది రాదంట, దోమలు ఫుల్ ఉన్నాయి, కళ్ళు పడతాయి వీగులు. ఇక్కడ పనుకునేది నానే, ఎన్ని రగ్గులు నావే చూడండి గైస్. చలిపోటు అది నా బండి, అది అది చూస్తున్నారు కదా. మీకు పైన చూపిస్తాను అన్నాను కదా, ఒకసారి చూడండి. చూపిస్తాను అన్నాను కదా గాయస్. కొట్టం అంటే కొట్టం అంటే ఏం పెద్దగా ఏం కాదు, ఎద్దులకి కట్టేసుకునే అంత చెట్టు కింద, ఆ చెట్టు కింద కట్టేసేది. అది కనపడుతుంది కదా గైస్, అదే చెట్టు కిందే. ఎందుకంటే ఆడ అంబుగడ్డు అవి కట్టేస్తాం గైస్. దూడకి నేను పెట్టినా కదా, జ్వరం అయితే ఇంకా తగ్గలేదు. ఇంకా ఇదే గైస్ కొట్టం. అవైతే ఎద్దులు దాన్ని తింటుంటాయి. మనము ఈ కడ్డీ బిగేయడం వల్ల తరపలెక్కలు వేసిపోదు అనమాట. అందులో ఇప్పుడు ఇంకా ఎండలు ఎక్కువ వస్తాయి కాబట్టి చలికాలం ఇంకా అయిపోలేదు. మార్చి నాట అయ్యేంతవరకు ఎండ ఫుల్ వస్తుంది గైస్. ఇప్పుడే ఎండ ఫుల్ వస్తుంది మామూలే ఎద్దులకి. ఆ దూడకి ఎట్లా కొట్టిందంటే, ఆ దూడకి జ్వరం ఎలా వచ్చిందంటే మొత్తానికి దానికైతే ఫుల్ దానికి మొత్తము ఎండ సరవ కొట్టి, అంటే ఇట్లా మామూలు నేను అప్పుడు చూపించిన కదా చెట్టు కిందని, అది ఇక్కడ కనపడుతుంది. ఎండ మనకి ఫోకస్ కొడుతుంది. సూర్యుడు వచ్చినాడు కదా ఇప్పుడు పొద్దున్నే.
ఎండసార కొట్టి ఫుల్. మొన్న మొన్న వీడియో పెట్టినాం కదా గైస్, దాంట్లో కానీ చూడండి, దానికి ఫుల్ పడిసి మట్టి దానికి అంతా ముక్కులో నుంచి ఇట్లా గొస వస్తుంది. అందుకే మళ్ళా నిన్న నిన్న కూడా గైస్, నిన్న దానికి నీళ్ళు తాపి తాపినాము. అలాగే సూదులుగానే వేసినాము దానికి, పండ్లు తినిపించినాము. అంటే ఆరోగ్యం ఉండాలి కదా, ఎంతైనా జ్వరం వచ్చింది దానికి, ఆరోగ్యం ఉండాలని అట్లా అయితే దానికైతే పెట్టినాము. ఫుల్ జ్వరం వచ్చింది, ఇంకా అయితే అస్సలు తగ్గలేదు దానికైతే. సో గైస్, నేను ఉండే నీడ గుండుది ఎంతవరకు పడిందంటే అక్కడ కనిపిస్తుంది కదా గైస్ ఉరుమడి, ఆడ ఉరుమడి వంక అది. ఇంకా అదుకైతే ఆ చేనులోకి అయితే కనపడింది గైస్. ఒకసారి మెరకాయలు జూమ్ చూపించి చూపిస్తాను, అటు వరకు అయితే నీడిపోయింది. చూస్తున్నారు గైస్, ఒకసారి జూమ్ చేస్తాను చూడండి. నాకు తెలిసి అంతగా కనపడుతు కనపడుతున్నాయిలే. ఆడ గైస్గా రెడ్ కలర్ సర్ర కనపడుతుంది కదా, నీడైతే అటు వరకు పోయింది. మీకు యాస్డీస్ కనపడుతుందిగా, అక్కడ చెట్టు నీడగా కనపడుతుంది కదా గైస్. ఒకసారి జూమ్ తీసేస్తాను. ఇదే గైస్ కొట్టం. మొత్తం అయితే ఆరు కట్టలు అయితే పట్టినాము. అదొకటి, ఆడొకటి, ఇదొకటి, ఇంకా ఆడొకటి, ఇదొకటి, ఇంకా ఆడొకటి గైస్. పైన అయితే తార్పలు అయితే ఇట్లయితే కట్టినాము. అందు నుంచి ఇట్లా మధ్యాహ్నం తారు లేకుంటే పడిపోతుంది గైస్. అలా కట్టింటే ఒకసారి తార్పాల మొత్తం అయితే మూల మూలకి ఒక దారం వేసి కట్టినాము. అది మొత్తం గాలికి లేచి మొత్తం తెగిపోయింది గైస్ అప్పుడైతే తార్పాల. సరే గైస్, వీడియో కం చూశారు కదా, మీకు ఎలా నచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఏ వీడియో మీకు ఎలా వీడియో కావాలో ఒకసారి కామెంట్ అయితే చేయండి కంపల్సరీ. ప్లీజ్ గైస్, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీ. మీ లైక్ చేయడం వల్ల మీలాంటి క్రియేటర్స్కి అయితే వెళ్ళిపోతుంది. సబ్స్క్రైబ్ మీద కంపల్సరీ చేయండి గైస్. Bye friends.